To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 30/4/2024 మంగళవారం రోజున మన శివసాయి కంపెనీలో గోదావరిఖని బ్రాంచ్ నందు విఎస్గా వర్క్ చేస్తున్నటువంటి దబ్బెట రజిత గారి భర్త గారు అయిన దబ్బెట సతీష్ గారి బర్త్డే సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. మరియు వారి ఫ్యామిలీ మెంబర్స్ కుమారులు సంజయ్, సిద్ధార్థ మరియు బంధుమిత్రుల అభినందనలతో. సతీష్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.